Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. మహాదేవయ్య తన భార్య ఇద్దరూ కూడా సత్య కోర్టుకు వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉండిపోవటంతో ఇద్దరు తెగ సంతోషపడిపోతూ ఉంటారు. ఎంతైనా చిన్న కొడుకు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టాడయ్యా, నువ్వంటేనే వాడికి ఇష్టమని మరోసారి నిరూపించాడులే అని చెప్పేసి అంటూ ఉంటే మహాదేవయ్య మీసాలు తిప్పేసుకుంటూ ఉంటాడు. మరోపక్క హర్ష కోర్టు దగ్గరికి వెళ్తాడు కదా. హర్ష సంధ్య ఇద్దరు కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా తన నాన్నను అయితే పోలీసులు తీసుకుని రావటంతో సంధ్య పరుగు పరుగున వెళ్ళిపోయి, నాన్న నాన్న ఈరోజు మీరు చెప్పే మాట మీదే ఈరోజు మా ప్రపంచం మా జీవితాలు అన్నీ ఆధారపడి ఉంటాయి. దయచేసి నాన్న మీరు అంతా కూడా క్లారిటీగా చెప్పండి, తప్పు మీ మీద వేసుకోవద్దు అని చెప్పేసి అనగానే, ఇక నుంచి నేను నీకు ధైర్యం చెప్పడానికి ఉండనమ్మా, అయినా ఈ నాన్న మీకు మంచి పనే చేశాడు, ఆ ఖాళీగాడి గొడవ నీకు లేకోకుండా చేశాం కదమ్మా, ఇక నుంచి అంతా అన్నయ్యే దగ్గరుండి చూసుకుంటాడు అని చెప్పేసి విశ్వనాథం ఎమోషనల్గా బాధ్యతలన్నీ హర్షకు అప్పచెప్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అదే సమయానికి అక్కడ క్రిష్ రావటం, అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీ పిల్లలకు మంచి చేశామని మీరు అనుకుంటున్నారు, కానీ పిల్లల జీవితాలకు వెలితి చేసి వెళ్తున్నారని మీకు అర్థం కావటం లేదు. చూడండి, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆడపిల్లల ప్రాణాల్ని కాపాడుకోవటానికి, అంతేకాకుండా మీ ప్రాణాలను మీరు కాపాడుకునే ఒక చిన్న పరిస్థితుల్లో అలా జరిగింది తప్ప కావాలని చేయలేదు అని చెప్పండి. అంతేకాకుండా ఇది మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి ఒక రౌడీగాడి నుంచి ఇలా చేసుకున్నామని చెప్తే ఆ ఖాళీగాడి నిజస్వరూపాలన్నీ బయటపెట్టడానికి నేను రెడీ. ఆ తర్వాత కోర్టు మీకు శిక్ష వేయకోకుండా బెయిల్ ఇచ్చి ఇంటికి పంపిస్తుంది మావయ్య, దీని ప్రకారమే నడుచుకోండి అని చెప్పేసి క్రిష్ ఎంతగానో చెప్తూ ఉంటాడు. లేదు బాబు, తప్పు చేసిన వాడు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి అనగానే, ఏంట్రా నువ్వు, నీ పిల్లలు ఇంత బాధపడుతున్నా అలానే మాటను పక్కకు నెట్టేస్తావేంట్రా నువ్వు అని చెప్పేసేసి లాయర్ ప్రకాశం అయితే అంటాడు. ఏంట్రా నా సంగతి నీకు బాగా తెలిసిందే కదరా, నువ్వు కూడా నన్ను ఇలా చేద్దామని వచ్చావా అని చెప్పి అనగానే పోలీసులు టైం అవుతుంది సార్, లోపలికి వెళ్ళాలి పదండి అని చెప్పేసేసి విశ్వనాథ్ని తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక కోర్టులో అసలు ఆ రోజు ఏం జరిగింది మాకు క్లారిటీగా చెప్పండి అని జడ్జి గారు అడగంగానే అప్పుడు విశ్వనాథంని చూసి తన కొడుకు కూతురు వీళ్ళందరూ కూడా, నాన్న జరిగింది అలా చెప్పొద్దు, మీ ప్రాణాలను మీరు కాపాడుకునే రీతిలో చెప్పండి అన్నట్టుగా పిల్లలు సైగ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని అడిగేది చెప్పండి అని చెప్పేసి అనగానే, నా క్లయింట్కి నోటి నుంచి మాట కూడా రాదు your honour, ఆయన చీమకు కూడా హాని తలపెట్టని వ్యక్తి అని చెప్పేసి తొలుత ప్రకాశం అయితే అలా లైట్ లైట్గా మాట్లాడుతూ ఉంటాడు.
తను ఏం చెప్పాలి అన్నది క్లయింట్ని మొత్తానికి కూడా నిలదీసి మాట్లాడాలి. తన నోటి నుంచి ఇప్పుడు వింటేనే మేము సాక్ష్యం ఇవ్వగలం లాయర్ అని చెప్పేసి జడ్జి గారు చెప్పంగానే చెప్పండి చెప్పండి అని చెప్పేసి అనగానే నేను ఏమీ చెప్పలేను అండి, నాకు శిక్ష పడాలి, అంతకు మించి ఇక నేను ఒక్క మాట కూడా మాట్లాడలేను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళతో పాటు క్రిష్ వాళ్ళు, హర్ష వాళ్ళు అంతా షాక్ అయిపోతారు. తనకు తానే ఒప్పుకున్నారు, తనకు తానే హత్య చేశానని పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోయారు. తనంతట తానే ఈరోజు నాకు శిక్ష పడాలి అని అంటున్నారు. అంటే మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా అని అనగానే తప్పు చేసిన వాడికే కదా your honour శిక్ష పడాలి అని చెప్పేసేసి ఇక విశ్వనాథం తనకు శిక్ష పడాలి, తను తప్పు చేశారని ఒప్పుకోవటంతో కోర్టు వాళ్ళందరూ కూడా సరే అయితే నేను ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఇచ్చిన తర్వాత ఇతను జైలులో ఎన్ని సంవత్సరాలు ఉండాలి అన్నది డిక్లేర్ చేస్తామని పదిహేను నిమిషాలు విరామం అయితే కోర్టు వాళ్ళు ఇస్తారు. ఇక అదేంటి నాన్న అలా మాట్లాడారు అని చెప్పేసి అంటూ ఉంటే నన్ను దయచేసి అబద్ధం చెప్పొద్దు, అబద్ధం చెప్పమని మాత్రం బలవంతం చేయొద్దమ్మా అని వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటారు. అయితే ఈ పదిహేను నిమిషాల వ్యవధిలో ఈ లాయర్ ప్రకాశం మహదేవయ్యకైతే ఫోన్ చేస్తాడు. మహదేవయ్యకు ఫోన్ చేయగానే, సార్ మీరు చెప్పినట్టుగానే సార్ ఆ విశ్వనాథంకు జైలు శిక్ష పడేటట్టు చేయమన్నారు కదా, అటు ఇటు ఏదో రకంగా మెల్లమెల్లగా సపోర్ట్ చేసి చేయనట్టుగా గోడ మీద పిల్లిలాగా మాట్లాడుతూ ఏదో రకంగా తప్పించేసుకున్నాను సార్. విశ్వనాథంకు మీరనుకున్నట్టుగానే తప్పకుండా జైలు శిక్ష ఖరారు అయిపోతుంది, ఆల్మోస్ట్ ఖరారు అయిపోయింది సార్ అని అనగానే, చూడు ఈ విషయం నేను నీతో చెప్పినట్టు అని అంటూ ఉంటే, అయ్యో సార్ ఎలా చెప్తాను సార్, పొరపాటును కూడా చెప్పను సార్, ఉంటాను అని అనగానే, ఆ నీ అకౌంట్కి డబ్బు వస్తుంది చూసుకో అని అనగానే, ఆ అలాగే సార్ అలాగే అని చెప్పేసేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించడంతో క్రిష్ బయటకు వచ్చి ఎవరితో మాట్లాడుతున్నారు మీరు ఫోను అని చెప్పేసి అనగానే, అంటే అది అది బాబు అది అని చెప్పేసి భయపడిపోతూ ఉంటాడు. మీ మొహంలో ఏదో తెలియని కంగారు కనిపిస్తుంది, మీరు ఏదో తప్పు చేసినట్టు నేను ఏమీ అడక్కోకుండానే మీలో మీరు ఎందుకని అంత టెన్షన్ పడిపోతున్నారు, మొహంలో మీ భయం అంత క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, తప్పు చేసినా రోడ్డు మీద తిరగాలి అంటే మాలాగా మా బాపులాగా ధైర్యం ఉండాలి. చూడండి, మా మావయ్యకి ఫ్రెండ్ అంటే మీరు ఎంత పెద్ద పిల్లో మాకు ఇప్పుడే అర్థమైంది, కానీ ఇంతకీ మీరు ఎవరికి ఫోన్ చేశారో చెప్పండి అని చెప్పేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. అబ్బే ఎవరికి ఫోన్ చేయలేదు సార్, ఎవరికి ఫోన్ చేయలేదు అని చెప్పేసి అనగానే, నేను కేవలం రెండు నిమిషాలు మాత్రమే రిక్వెస్ట్ చేస్తాను, మూడో నిమిషం ఎలా రియాక్ట్ అవుతానో నీకు బాగా తెలుసు అనుకుంటా కదా అని చెప్పేసి అనగానే, ఈ లోపల మెసేజ్ అయితే వస్తుంది, నీ డబ్బు నీ అకౌంట్కి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి. ఫోన్ అప్పుడు తీసుకొని మెసేజ్ రావడంతో ఎక్కడి నుంచి వచ్చింది నీకు మెసేజ్ అని చెప్పేసి చూడంగానే ఆ నెంబర్ వాళ్ళ నాన్నది. డబ్బు నీ అకౌంట్కి వచ్చింది చెక్ చేసుకో అని చెప్పేసేసి. ఇదేంటిది, మా బాపు నీకు డబ్బు పంపించడం ఏంటి? మా బాపుకి నువ్వు ఇప్పటిదాకా మాట్లాడింది మా బాపుతోనా? అసలు నీకు మా బాపుకి ఏం సంబంధం? నిజం చెప్పు, నాది సత్యది విడాకుల విషయం మా బాపుకు చెప్పావు కదా నువ్వు అని అనగానే ఒక్కసారిగా చెయ్యెత్తడంతో అబ్బబ్బెబ్బెబ్బే లేదు సార్ లేదు, అసలు మీ విడాకుల విషయం మీ నాన్నగారికి తెలిసే ఛాన్సే లేదు బాబు అని అనగానే, అయితే మరి మా బాపు నీకెందుకు డబ్బు పంపించినట్టు నిజం చెప్పు అని అనగానే, అంటే బాబు అది మీ నాన్నగారి సంగతి తెలిసిందే కదా, చెప్పిన పని చేయకపోతే నా కాల్లో చెయ్యో విరిచేస్తాడు, లేకపోతే నా ప్రాణాలైనా తీసేస్తాడు, అందుకోసం డబ్బు కూడా ఇస్తాడని చెప్పాడు కాబట్టి మీ నాన్న చెప్పినట్టే చేశాను బాబు అని అనగానే, ఇంతకీ మా బాపు ఏం చెప్పిండు ముందు అది చెప్పు అని చెప్పేసి అరవంగానే, బాపు మీ బాపు చెప్పింది ఏంటి అంటే ఇక్కడ విశ్వనాథం గారు బెయిలు మీద ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు, ఆయనకి ఎలాగైనా శిక్ష పడి తీరాల్సిందే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మినిమం ఒక పదేళ్ళైనా జైలు శిక్ష పడాలి అని చెప్పేసి నా దగ్గర చెప్పారు అని అనగానే, ఏంటి మా బాపు మా మావయ్యకి శిక్ష పడాలని చెప్పారా? ఏ నేను నమ్మను. మా బాపు మా మామను విడిపించడం కోసం ఏకంగా జైలుకే వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మామతో మాట్లాడి ఆయన ప్లేస్లో ఇంకొకరిని పెట్టి బయటకు తీసుకొని వస్తానని ఎంతగానో రిక్వెస్ట్ చేశాడు. అలాంటిది మా బాపు మా మావయ్యని జైలు శిక్ష పడేటట్టు చేయమన్నాడంటే నేను నమ్మను, నేను చచ్చినా నమ్మను అని చెప్పేసి అనగానే, అయ్యో బాబు మీరు చెప్పిందంతా నిజమే, మీ వైపు నుంచి చెప్పిందంతా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కాకపోతే అసలు ఏం జరిగింది అంటే మీ నాన్నగారు రిలీజ్ అవ్వలేదనే కోపంతో ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఈ విషయాన్ని అడ్డు పెట్టుకోవాలని సొంత వియ్యాల వారినే జైలు శిక్ష పడేటట్టు చేశానని ఆయన మీసం తిప్పుకుందామనుకున్నాడు. న్యాయానికి ధర్మానికి మీ బాపు ప్రతీకంగా చూపించుకోవటం కోసం మీ నాన్నను జైలు శిక్ష పడేటట్టు చేయమని నాకు ఇప్పటికీ ఎన్నిసార్లు ఫోన్ చేశారో చూడండి అని చెప్పంగానే ఒక్కసారిగా క్రిష్ షాక్ అయిపోతాడు. బాపు సత్యను కోర్టుకు వెళ్ళనివ్వకోకుండా చేసి ఈడేమో ప్రకాశం అంకుల్ తోటి నాన్నకు జైలు శిక్ష పడేటట్టు చేస్తారా? ఇంత స్వార్థాన్ని నేను ఎక్కడా చూడలే. బాబు మీద ప్రేమతో సత్యను ఇంట్లోనే ఉండిపోమని చెప్పిన ఇప్పుడు మాత్రం సత్యకు మాట ఇచ్చిన వచ్చినప్పుడు మీ బాపును విడిపించే బాధ్యత నాది, నీకెందుకు, నా మీద నీకు నమ్మకం ఉందా లేదా అని అనగానే, నా భార్య సత్య నా మీద పెట్టుకున్న నమ్మకంతో గడప దాటకోకుండా లోపలే ఉండిపోయింది. నా భర్త మా నాన్నను తీసుకొని వస్తాడులే అని ఎంతో గుండె నిబ్బరంతో అక్కడ సత్య, ఇక్కడ నా అత్తమ్మ ఇద్దరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఇక్కడ నా నాన్నే, నా బాపునే నా మామను బయటకు రాకోకుండా అడ్డుపడ్డాడని తెలిస్తే ఇంకేమైనా ఉందా? లేదు, అలా జరగకూడదు అని క్రిష్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే చూడు, ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ మా మావయ్యకు శిక్ష పడితే ఎన్నేళ్ళు శిక్ష పడుతుంది అని అనగానే, పడితే ఒక పద్నాలుగేళ్ళు జైలు శిక్ష పడచ్చు అని చెప్పి అనగానే ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. బాబు, ఇప్పుడు జడ్జి గారు తీర్పు టైం ఇచ్చే డిక్లరేషన్ చేసే టైం అవుతుంది, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనగానే వాదోపవాదాలు ఏమీ లేవు, డైరెక్ట్గా హంతకుడే నేను హత్య చేశానని ఒప్పుకున్నాడు కాబట్టి ఇప్పుడు జైల్లో శిక్షను విశ్వనాథం అనుభవించి తీరాల్సిందే, తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడైనా శిక్ష అర్హులు అని చెప్పేసి కోర్టులో జడ్జి గారు తీర్పు ఇస్తూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి your honour అని చెప్పేసి క్రిష్ అయితే అంటాడు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో వచ్చి బోన్లో చెప్పు బాబు అని చెప్పేసి అనగానే, చూడండి, చనిపోయిన కాళీగాడికి నాకు పాత కక్షలు సవా లక్ష ఉన్నాయి. కోర్టులో కానీ, మా వీధిలో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, మీ లోకల్ ఎస్ఐని కానీ ఎవరినైనా అడగండి, కాళీకి నాకు వంద గొడవలు ఉన్నాయి. నేను ప్రేమించి ఇదిగోండి ఈ మాస్టర్ కూతుర్నే పెళ్లి చేసుకున్నాను. ఆ విషయం కాళీకి అస్సలు ఇష్టం లేదు. అయినప్పటికీ కూడా నా మావ దగ్గరికి వెళ్ళి నా భార్యను, నా మరదలను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. నా మావయ్య నా దగ్గరకు వచ్చి ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ చెప్పాడు. అందుకోసమే ఎన్నిసార్లు చెప్తున్నా వినకోకుండా ఆడపిల్లలతో ఆడుకుంటున్నాడు కాబట్టి, నా కుటుంబం జోలికి వచ్చాడు కాబట్టి వాడికి ఒకటికి వంద సార్లు బుద్ధి చెప్పాను, బుద్ధి చెప్పాను. కానీ ఇంకా వాడు మితిమీరిపోవటంతో వాడిని నేనే పైనుంచి తోసి నిర్దాక్షిణంగా చంపి పడేశాను అని చెప్పేసి క్రిష్ చెప్పంగానే, ఏంటి బాబు చంపేది, హంతకుడువు నువ్వా అని అనగానే, అవును జడ్జి గారు, మా మావయ్య గారు ఏంటంటే కూతురు కాపురం ఏమైపోతుందా అని ఆలోచించి కూతురు జీవితం సంతోషం కోసం నిందను తన మీద వేసుకొని అందరికన్నా ముందుగా జైలుకు వచ్చి ఆయన లొంగిపోయాడు. కావాల్సి వస్తే కాళీకి నాకు గొడవలు జరిగిన అప్పటి ఫుటేజ్ చూడండి, ఎన్నిసార్లు గొడవలు పడ్డామో, వాడి చావుకు నేనే కారణం అని చెప్పేసేసి క్రిష్ చెప్పంగానే ఆ ఫొటోస్ అన్నీ చూపించడంతో కాళీ చావుకు కారణం తానే అని ఒప్పుకోవటం, పాత పాత గొడవలు, పాత కక్షలు, ఫోటోలు అన్నీ కొట్టుకున్నవి ఫోటోలు చూపించటం, అంతేకాకుండా కొన్ని మార్ఫింగ్ చేసిన ఫొటోస్ని కూడా క్రిష్ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడగటంతో అలాంటి ఫొటోస్ కూడా పంపించడంతో కోర్టు వారు కాళీ చచ్చిపోవడానికి గల కారణం క్రిష్ అని ఒప్పుకుంటారు. ఇక మహ విశ్వనాథంని ఎటువంటి నిందా లేకోకుండా రిలీజ్ చేసేసి ఇక వెంటనే క్రిష్ని అరెస్టు చేయాలని పోలీసుల వాళ్ళు అయితే ఇక జడ్జిగా జడ్జి అయితే పోలీసులకు చెప్పడంతో పోలీసులు క్రిష్కి జైలు శిక్ష అయితే వేయటం జరుగుతుంది. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఈ రకంగా ఒక పది రోజులు జైలు శిక్ష వేసిన తర్వాత అప్పుడు దీని మీద ఇంకేమైనా ఆధారాలు బయటపడతాయేమో చూడొచ్చని కోర్టులో చెప్పడంతో అక్కడి నుంచి కోర్టు అయితే క్లోజ్ అయిపోతుంది. బాబు అని అంటూ ఉంటే, చూడండి మావయ్య గారు, మీరు ఏ తప్పు చేయలేదు. నేను నా భార్య సత్యకు మాటిచ్చాను, వచ్చినప్పుడు మీ నాన్నను విడిపిస్తాను అని చెప్పేసేసి ఆ మాట ప్రకారమే విడిపించాను. ఇక మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అనగానే, అది కాదు బాబు అని అంటూ ఉంటే, ఇంకేమీ కాదు, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి బామ్మర్ది ఎల్లు తీసుకొని వెళ్ళు అని చెప్పేసి కృష్ణి అయితే జైలుకు పంపిస్తారు. ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్న మహదేవయ్య షాక్ అయిపోతాడు. ఏంది, నా కొడుకు అరెస్ట్ అయినాడా? ఆడికి ఏం వచ్చిందని చెప్పేసి చెయ్యని నిందను వాడు నెత్తి మీద వేసుకున్నాడు అని చెప్పేసేసి మహాదేవయ్య అయితే తిన్నగా క్రిష్ దగ్గరని కలవడానికి వస్తాడు. ఇక మహాదేవయ్య వేసిన ప్లాన్ అంతా కూడా క్రిష్కి తెలియటంతో అప్పుడు క్రిష్ తన తండ్రి దగ్గర ఓపెన్ అప్ అయితే అవుతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇంతకీ క్రిష్ ఏ రకంగా రిలీజ్ అవుతాడు, నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Friends, welcome to.